అల్లు అర్జున్ పుష్ప 2 సినిమా చూసి సీరియస్ వార్నింగ్ ఇచ్చిన నమ్రత శిరోద్కర్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. నమ్రత శిరోద్కర్ గురించి మనందరికీ తెలిసిందే. సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటుంది. ఫ్యామిలీకి సంబంధించిన పిక్స్, ముఖ్యంగా తన ఫ్యామిలీలో సితారకు సంబంధించిన ప్రతి పిక్ కూడా పోస్ట్ చేస్తూ మరి సోషల్ మీడియాలో మంచి ఫాలోవర్స్ని సంపాదించుకుంది నమ్రత శిరోద్కర్. ఈ నేపథ్యంలో అడపదడప సినిమాలు చూస్తూనే ఉంటుంది. ఎప్పుడైతే తాను ఒక ఇల్లాలిగా పెళ్లి చేసుకొని సూపర్ స్టార్ మహేష్ బాబుని పెళ్లి చేసుకొని ఇంట్లో ఉందో అప్పటి నుంచి కూడా తనకి సినిమాలంటే ఇంట్రెస్ట్ లేదని చెప్పేసి తెలుగు ఫిలిం ఇండస్ట్రీకి చాలా చాలా దూరం ఉంది. అయితే ఏ హీరో సినిమా వచ్చినా తను ఖచ్చితంగా చూస్తూ ఉందట. అందులో ముఖ్యంగా ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ అంటే తనకి చాలా చాలా అభిమానం. సో కాబట్టి ఆ సినిమాలు బాగానే చూస్తూ ఉందట అల్లు అర్జున్వి. ఈ నేపథ్యంలో మరి మొన్న రీసెంట్గా పుష్ప 2 సినిమా రిలీజ్ అవడంతో చాలామంది సంబరాలు జరుపుకుంటున్నారు. ఇక పుష్ప ఫ్యాన్స్ అయితే ఇక ప్రత్యేకంగా మనకు చెప్పాల్సిన అవసరం ఏమీ లేదు. థియేటర్స్ మధ్య, బస్ స్టాండ్స్ మధ్య, అక్కడ ఇక్కడ తన ఫ్లెక్సీలు కట్టి పాలాభిషేకాలు చేసి ఎంత బాగా చేసుకుంటున్నారో. ఈ నేపథ్యంలో ఇవన్నీ చూసిన నమ్రత శిరోద్కర్ కూడా నిజంగా ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ సినిమా సూపర్గా ఉంది, ఇలా ఉంటుందని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు అంటూ కూడా మాట్లాడుకొచ్చారట నమ్రత శిరోద్కర్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.